వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 367వ పాట పాడుకుందాం. దేవా వెంబడించితిని నామమున్, జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించితిని నామమున్, యేసు నీదు ప్రేమను నే వింటిని, బాసురాంబగుని సిలువనే గంటిని, బాసురాంబగుని సిలువనే గంటిని, యేసువాడను నేనంటిని. దేవా వెంబడించితిని నామమున్, ప్రభో ప్రారంభించితి ప్రయాణమున్, పరలోకాయెరూషలేము పురికిన్, పరలోకాయెరూషలేము పురికిన్, పావన చూపుము మార్గము. దేవా వెంబడించితిని నామమున్, జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించితిని నామమున్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయంలో ఉన్న అకుల ప్రిస్కిల్ల అనే దంపతులను గురించి మనం నిన్నటి దినాన్ని ప్రారంభించుకున్న రెండు విషయాలను మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలను వారి జీవితం ద్వారా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే, మొదటిది అపోస్తలుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 26వ వచనంలో మనం చూస్తాం. ప్రిస్కిల్లా అకులయు విని అతని చేర్చుకుని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరచిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వారిరువురి యొక్క ఎన్కౌంటర్, అపోలోతో ఆ ఎన్కౌంటర్ని మనం ఈ భాగంలో చూస్తూ ఉన్నాం. ఈ అపోలోకు యోహాను ఇచ్చిన బాప్తిస్మం గురించి మాత్రమే తెలుసు, వేరే ఏది తెలియదు. కానీ ఆయన గురించి ఎక్కువ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే 24వ వచనంలో చూస్తాం, అతడు విద్వాంసుడును లేఖనములందు ప్రవీణుడునై ఉండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిస్మం మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడనారంభించెను. అంటే క్రీస్తును గురించి అతి తక్కువ తెలుసు, అయినప్పటికీ ధైర్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. యోహాను యొక్క బాప్తిసం గురించి మాత్రమే తెలుసు. అటువంటి సమయంలో ఈ దంపతులు చేస్తూ ఉన్న పని ఏంటి అంటే, ఆ అపోలోను తమ ఇంటికి ఆహ్వానించి ప్రైవేట్గా అతనికి యేసుక్రీస్తును గురించి ఎక్కువగా వివరంగా బోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వారు తీసుకొని వచ్చి ఆ విధంగా బోధిస్తూ ఉన్నారో, ఆయన ఆది సంఘంలో ఒక గొప్ప వ్యాఖ్యాతగా లేకపోతే ఒక గొప్ప స్పీకర్గా ఆయన మలచబడుతూ ఉన్నాడు. అంత గొప్పగా ఆయన చెప్పబడడానికి, వాక్యం పంచుకోవడానికి గల కారణము ఈ అకుల ప్రిస్కిల్ల. అంటే తాము మాత్రమే దేవుని పరిచర్యలో ఉండడం కాదు, కానీ తమ తర్వాత తరాన్ని కూడా శిష్యులుగా వీళ్ళు తయారు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోలో ఒక మంచి వక్తగా తయారవుతూ ఉన్నారు. దీనిని బట్టి మనం నేర్చుకునేది, మన గృహాలలో ఎల్లప్పుడూ కూడా మన పిల్లలకు మనం దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ద్వితీయోపదేశ కాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు వారికి ఇస్తూ ఉన్న ఆ యొక్క ఆజ్ఞ తండ్రికి చెప్తూ ఉన్నాడు, మీ గృహాలను దేవుని కొరకు పెట్టుకుంటూ ఆ ధర్మశాస్త్రాన్ని నీ పిల్లలకు నీవు పూర్తిగా నేర్పించాలి. నీవు బయటికి వచ్చినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, ఎప్పుడైనా కానీ వాటిని నీవు రాసి పెట్టుకొని ఉండాలి. నీ తలలో, నీ తలకు బాసికంగా అది ఉండాలి. ఈ విధంగా అనేకమైన మాటలు చెప్తూ బాల్యప్రాయం నుండి పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలి అనే మాటలు వీరు అక్షరాల తమ యొక్క కుటుంబంలో నెరవేరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ అపోలోను తీసుకొని వచ్చి తర్వాత తరానికి ఒక మంచి వక్తగా వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు, ఒక మంచి శిష్యునిగా వాళ్ళు తయారు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది, దీని ద్వారా మన పిల్లలకు మనం బైబిల్ను ఖచ్చితంగా నేర్పించే వాళ్ళుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనకు కనిపించే యువతి యువకులు వారు నడుస్తూ ఉన్న ఆ యొక్క మార్గాలను క్రమంగా మనము మానిటర్ చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి.
మా పిల్లలు కాదు కదా, ఎవరో కదా అనుకోవడానికి వీల్లేదు. మన దృష్టిలో వారు పడినప్పుడు వారికి సరి అయిన మార్గమును, దైవిక మార్గమును బోధించవలసిన బాధ్యత ఖచ్చితంగా దేవుడు మనకు ఇస్తూ ఉన్నట్లుగానే మనం భావించాలి. మూడవదిగా వారితో ఆత్మీయ సంభాషణ వచ్చే విధంగా మనం సమయాన్ని క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంత మాత్రమే కాకుండా అనుదిన జీవితంలో మన జీవితము ఒక మాదిరికరమైన విశ్వాస జీవితంలో ఉండేటట్లు జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ అపోలోను పిలుచుకొని వచ్చి వారు ఇచ్చిన ఆ యొక్క కౌన్సిలింగ్ను బట్టి ఏ విధంగా అయితే ఆయన తర్వాత తరానికి ఒక మంచి స్పీకర్ అవుతూ ఉన్నాడో, మనం కూడా మన కుటుంబాలలో తర్వాత తరానికి సంబంధించి శిష్యులను తయారు చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3-4 వచనాలలో పౌలు భక్తుడు మాట్లాడే మాటలు మనం చూస్తాం. క్రీస్తు యేసునందు జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తన ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విధంగా తమ యొక్క ప్రాణాలను పౌలు భక్తుని కొరకు రిస్కులో పెట్టుకున్నారు అనే డీటెయిల్స్ బైబిల్ మనకి ఇవ్వడం లేదు. కానీ ఏమైనప్పటికీ, ఏ పరిస్థితి అయినప్పటికీ ఆయనను తమ కుటుంబంతో చేర్చుకోవడానికి వారు ఇష్టపడుతూ ఉన్నారు. అనేకమైన త్యాగములు చేయవలసి వచ్చినప్పటికీ వాళ్ళు వెనకాడలేదు. కారణం ఏంటి అంటే వాళ్ళ యొక్క జీవనము డేరాలు కుట్టుకోవడం అయినప్పటికీ పౌలు భక్తుడు దేవుని యొక్క సేవలో ఉన్నాడని తెలుసుకున్నప్పుడు వారు ఆయనను తమతో కూడా చేర్చుకున్నట్లుగా ఈ అపోస్తలుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 3-4 వచనాలలో మనం చూస్తాం. అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్న ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, వారు వృత్తికి డేరాలు కుట్టువారు, పౌలు అదే వృత్తివాడు గనుక వారితో కాపురం ఉండెను, వారు కలిసి పని చేయుచుండిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కేవలము ఏదో పోగొట్టుకుంటేనే త్యాగం కాదు, కానీ తమ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి అటువంటి పరిస్థితుల్లో కూడా ఒకరిని తమతో చేర్చుకోవడము అనంటే అది కూడా ఒక శ్రేష్టమైన త్యాగంగానే మనం చూసుకోవచ్చు. తామేలేమిలో ఉండి కూడా దైవజనుడికి ఇచ్చిన ఆ యొక్క ఆతిథ్యంలో వారి యొక్క త్యాగ గుణం అనేది మనకు కనిపిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని సేవించడంలో ఈ త్యాగము అనేది ఖచ్చితంగా ఉంటుంది. త్యాగం అనేది లేకుండా దేవుని యొక్క సేవ మనం ఖచ్చితంగా చేయలేము. కాబట్టి నిజంగా దీనిని బట్టి దేవుని కొరకు మనము త్యాగాలు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నామా? అది శ్రమ అయినా శోధన అయినా వాటిని భరించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? అంత మాత్రమే కాకుండా ఏ విధంగా మనము దైవజనులు వచ్చినప్పుడు వారి కొరకు త్యాగాలు చేయగలుగుతూ ఉన్నాం? దేవుని కొరకు ఏం చేయగలుగుతూ ఉన్నాం? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు, ఎవడైనా నాకు శిష్యుడై ఉండగోరిన ఎడల, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను అందరినీ కూడా వదిలిపెట్టమంటూ ఉన్నాడు. తగ్గించుకొని సిలువనెత్తుకొని వెంబడించమంటూ ఉన్నాడు. ఇవన్నీ కూడా త్యాగంతో కూడుకున్నవే. ఎంతమంది అవి చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు? అకుల ప్రిస్కిల్ల అనేవారు ఆ త్యాగము చేయడానికి సిద్ధపడిన వాళ్ళుగా మనం చూస్తాం. కాబట్టి ఈ అకుల ప్రిస్కిల్ల అనే దంపతుల జీవితంలో 4 పాఠములు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇవి మన దైనందిన జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఖచ్చితంగా ఉండినప్పుడే మాదిరికరమైన క్రైస్తవ కుటుంబంగా మనం ఇహలోకంలో వెలుగొందుతాం. అటు రీతిగా మనమందరం కూడా ఉండాలని కోరుకుంటూ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన అకుల ప్రిస్కిల్ల ద్వారా మీరు మాట్లాడిన మరికొన్ని విషయములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన మా హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి. వాక్య ప్రకారం మేము జీవించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ మరొక పర్యాయం ప్రభువా, నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధి తోడ్పాటు, కాపుదల, భద్రత మాకందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.